om shanti. మురళి తారీఖు జూలై 12, 2025. సాకారవాణి యొక్క సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరు సత్యసత్యమైన వైష్ణవులుగా అవ్వాలి. సత్యమైన వైష్ణవులు భోజన పథ్యంతో పాటు పవిత్రంగా కూడా ఉంటారు. ప్రశ్న: ఏ అవగుణం గుణంగా మారినప్పుడు నావ తీరానికి చేరగలుగుతుంది? జవాబు: అన్నిటికంటే పెద్ద అవగుణం మోహం. మోహం వలన బంధుమిత్రుల స్మృతి సతాయిస్తూ ఉంటుంది. ఎవరి బంధుమిత్రులైనా మరణిస్తే 12 నెలల వరకు వారినే స్మృతి చేస్తూ ఉంటారు. ముఖం చేతులతో మూసుకొని ఏడుస్తూనే ఉంటారు. వారి స్మృతి వస్తూనే ఉంటుంది. ఆ విధంగా బాబా స్మృతి సతాయిస్తే రాత్రింబవళ్ళు మీరు తండ్రిని స్మృతి చేస్తే మీ నావ తీరానికి చేరిపోతుంది. లౌకిక బంధుమిత్రులను ఎలా స్మృతి చేస్తారో అలా తండ్రిని స్మృతి చేస్తే ఎంతో సౌభాగ్యం. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, తండ్రి ఎలాగైతే అపకారికి కూడా ఉపకారం చేస్తారో అలా తండ్రిని అనుసరించాలి. ఎవరైనా ఏమైనా అంటే విని విననట్లుండాలి, నవ్వుతూ ఉండాలి. ఒక్క తండ్రి ద్వారానే వినాలి. రెండో పాయింట్, సుఖమునిచ్చేవారిగా అయి అందరికీ సుఖాన్నే ఇవ్వాలి. పరస్పరంలో పోట్లాడరాదు. బుద్ధివంతులుగా అయ్యి మీ జోలెను అవినాశీ జ్ఞానరత్నాలతో నింపుకోవాలి. వరదానము: సాగరం లోతుల్లోకి వెళ్ళి అనుభవాలనే రత్నాలను ప్రాప్తి చేసుకుని సదా సమర్థ ఆత్మాభవ. వివరణ: సమర్థమైన ఆత్మగా అయ్యేందుకు యోగం యొక్క ప్రతి విశేషతను, ప్రతి శక్తిని మరియు జ్ఞానం యొక్క ముఖ్య పాయింట్లను అభ్యాసం చేయండి.
అభ్యాసం చేసే లగ్నంలో మగ్నమై ఉండే ఆత్మల ముందు ఏ విధమైన విఘ్నము నిలవలేదు. అందువలన అభ్యాసం చేసే ప్రయోగశాలలో కూర్చోండి. ఇంతవరకు జ్ఞాన సాగరము, గుణాల సాగరము, శక్తుల సాగరంలో పై పై అలలలో తేలియాడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు సాగరం లోతుల్లోకి వెళ్తే అనేక ప్రకారాల విచిత్రమైన అనుభవాలనే రత్నాలు ప్రాప్తి చేసుకుని సమర్థమైన ఆత్మలుగా అవుతారు. స్లోగన్: అశుద్ధమే వికారాల రూపీ భూతాలను ఆహ్వానిస్తుంది. అందువలన సంకల్పాలలో కూడా శుద్ధంగా అవ్వండి. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తంగా అవ్వండి. బ్రహ్మాబాబా విశేషంగా శ్రేష్ఠ సంకల్పాల ద్వారా పిల్లలను ఆహ్వానించారు, అనగా రచనను రచించారు. ఈ సంకల్పాల రచన కూడా తక్కువదేమీ కాదు. శ్రేష్టమైన శక్తిశాలి సంకల్పాలు వారిని ప్రేరేపించి రకరకాల ధర్మాలనే పర్దాల నుండి వెలువడేలా చేసి సమీపానికి తెచ్చాయి. అలా పిల్లలైన మీరు కూడా శక్తిశాలి శ్రేష్టమైన సంకల్పధారులుగా అవ్వండి. మీ సంకల్పాల శక్తిని ఎక్కువగా ఖర్చు చేయకండి, వ్యర్థంగా పోగొట్టుకోకండి. అప్పుడు శ్రేష్ఠ సంకల్పాల ద్వారా ప్రాప్తి కూడా శ్రేష్టంగా ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.